కర్నూలు రాజ్పుత్ బొందిలి యువజన సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవం ఆదివారం కర్నూలు నగరంలోని యునైటెడ్ క్లబ్ నందు ఘనంగా నిర్వహించామని ఆ సంఘం అధ్యక్షులు బి రాఘవేంద్ర సింగ్ తెలిపారు. కార్తీక వనభోజన మహోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు టీజీ భరత్ హాజరు కావడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా రాజ్పుత్ బొందిలి యువజన సంఘం నాయకులు మంత్రి టీజీ భరత్ కు శ్రీశైలంలో వసతి గృహం కల్పించాలని, కర్నూలు నగరంలో మహారాజ్ విగ్రహం నిర్మాణం కొరకు తోడ్పాటు అందించగలరని విన్నవించారు. ఈ సందర్భంగా టీజీ భరత్ మాట్లాడుతూ సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తామని రాజ్పుత్ బొందిలి యువజన సంఘం నాయకులకు మంత్రి టీజీ భరత్ హామీ ఇచ్చారని వారు తెలిపారు. కర్నూలులో రాజ్పుత్ బొందిలి కులానికి సంబంధించిన 2000 కుటుంబాలు ఉన్నాయని ఆయన తెలిపారు. రాజ్పుత్ బొందిలిని అన్ని రంగాల్లో ప్రాధాన్యత కల్పించాలని యువజన సంఘం అధ్యక్షులు బి రాఘవేంద్ర సింగ్ కోరారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఆర్ రఘునాథ్ సింగ్, ట్రెజరర్ బి భవానీ సింగ్, సత్యనారాయణ సింగ్, సాయి కిరణ్ సింగ్, సాయి చరణ్ సింగ్, మహేశ్వర సింగ్, నారాయణ సింగ్, అభిమన్య సింగ్, నరహరి సింగ్, మహేష్ సింగ్, శుభాన్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి కానీ ఏదైనా ఉంటే సహకారం అందించేదానికి అవకాశం ఉంటుందండి కార్పొరేషన్. దాని మెయిన్ స్ఫూర్తి దానికోసమే పెట్టింది కార్పొరేషన్. అదేమైందంటే పోయిన గవర్నమెంట్లో అది తుంగలో తొక్కేశారు. అసలు ఒక్క కార్పొరేషన్ నుంచి కూడా నిధులు కేటాయించింది కానీ, పని చేసింది కానీ ఏం లేదు. కార్పొరేషన్ చైర్మన్ ఒక సీటు, ఆయనకు ఒక జీతం నెలకి ఇస్తుండ్రో లేదో అది కూడా నాకు
అందరికీ నమస్కారము. ఈరోజు రాజ్పుత్ బొందిలి యువజన సంఘ ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపుగా ఒక 400 మంది కులస్తులు రావడం జరిగింది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ మా కులానికి తగిన గుర్తింపు లేదని మేము గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాలతో అడుగుతూనే ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ దాంట్లో భాగంగానే ఈరోజు మంత్రివర్యులు టీజీ భరత్ గారు రావడం జరిగింది. ఇక్కడ తను కూడా మేము అడిగిన ఈ ఏదైతే కోరిక ఉందో దానికి సానుకూలంగా స్పందించి తప్పకుండా మా యొక్క కులానికి సంబంధించిన శ్రీ మహారాణా ప్రతాప్ సింగ్ యొక్క విగ్రహానికి ఖచ్చితంగా ఏర్పాట్లు చేస్తామని చెప్పినారు. దాంతోపాటు మా యొక్క కులానికి ఈ కమ్యూనిటీ హాల్ గురించి ప్లస్ శ్రీశైల క్షేత్రంలో వసతి గృహం ఒకటి కల్పిస్తానని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకుంటారని మేము అనుకుంటున్నాము. నా పేరు రాఘవేంద్ర సింగ్, ఈ కర్నూలు యువజన సంఘం అధ్యక్షులుగా ఉన్నాను. Thank you. మా 2000 మంది ఉన్నాము. మా ఈ రాజ్పుత్ బొందిలి కులస్తుని ఒక తగిన గుర్తింపు కోసమే మేము చాలా సంవత్సరాలుగా అడుగుతున్నాము ప్రస్తుత ప్రభుత్వానికి. మరియు మా ఈ ప్రభుత్వంలోనే బొందిలి కార్పొరేషన్ చైర్మన్గా మా పర్సన్ని డి విక్రమ్ సింగ్ని నియమించినారు. సో మేము ఆశిస్తున్నాము ఈ ప్రభుత్వ హయాంలో మాకు తగిన గుర్తింపు గౌరవం దక్కుతుందని అనుకుంటున్నాము. ధన్యవాదాలు.